కార్తీకపురాణము ఏడవ అధ్యాయము. స్థాన పుష్ప దీప దాన ఆరాధనలు వాటి ఫలితాలు. ఓ మిథిలాధిపతి జనక మహారాజా, కార్తీక మాస వైభవాన్ని గురించి ఎంత చెప్పినా తరగదు. ఈ మాసం ఇహంలో మానవుని తరింపజేయడమే కాదు, పరంలో ముక్తిని కలుగజేస్తుంది. ఈ కార్తీక మాసంలో ఆచరించవలసిన పనులు, చేయవలసిన దాన ధర్మాలు, వ్రతాలు, క్రతువులు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటితో కూడిన కార్తీక వ్రతాన్ని పరిపూర్ణంగా వినిపిస్తాను. సావధాన సమ నమస్కృడవై విను. రాజర్షి, కార్తీక మాసం శుద్ధ పాడ్యమితో మొదలవుతుంది. ఆనాటి నుండి ముప్పై రోజులు సూర్యోదయ సమయానికి ముందుగా నక్షత్రములు ఉండగానే నదిలోనో నదంలోనో తటాకం చెరువులోనో తల మీద స్నానం చేయాలి. తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ప్రవరూపేణ సా సంపూర్ణ భవేత్తదా. ఈ మాసమంతా పరమ పావనమైన గంగానది సమస్త నదుల్లోనూ నద నదాల్లోనూ దిగుడు బావుల్లోనూ బావులు చెరువులు మొదలైన వాటన్నిటి యందు ద్రవరూపంలో కలిసిపోయి ఉంటుంది. కనుక నీటిలో మునిగి తలస్నానం చేసి దోసిళ్లతో మూడుసార్లు నీళ్లు తీసి ఆ నీటిని సూర్యునకు ఆర్ఘ్యంగా ఇచ్చి బయటకు రావాలి. తరువాత పొడి బట్టలను కట్టుకొని తలను పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. వార్ధక్యము వలన గాని, ఆరోగ్యము సరిగా లేని కారణం చేత గాని, అవకాశం లేనప్పుడు గాని, మరే ఇతర కారణం చేతనైనా కార్తీక మాసం నెల రోజులు స్నానం చేయలేని వారు కార్తీకే భానువారేతే స్నానకర్మ సమాచర చరేత్ మాసస్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభతే నృపః. ఆదే ఆధ్యేతిం మధ్యమే చ దినే యః స్నానమాచారేత్ మాస స్నానఫలం తేన లభ్యతే మాత్రాన సంశయః. రాజా, నెల రోజులు చేయలేని సమయంలో కార్తీక మాసంలోని ఆదివారం నాడు గాని, శుక్ల పాడ్యమి నాడు గాని, పూర్ణిమ నాడు గాని పైన చెప్పిన దేని ఎందైనా స్నానము చేసి ఆ మాసమంతా స్నానము చేసిన పుణ్యఫలితము తప్పక లభిస్తుందనడంలో ఎటువంటి సందేహమూ లేదు. స్నానం చేసిన తరువాత ఇష్టదైవం యొక్క ఆలయంలోని, హరిహరుల ఆలయంలోని దేనిలోనైనా ఒక దానిలోనికి వెళ్ళాలి. గోపుర ద్వారం దగ్గర గాని స్వామివారి ముందు గాని దీపారాధన చేయాలి. ఆ తరువాత ఆవునేతితో గాని, ఎవరికి అందుబాటులో ఏ నూనె ఉంటే దానితో గాని పిండి ప్రమిదితో దీపాన్ని వెలిగించి దానిని దక్షిణ తాంబూలాదులతోనూ భక్తి శ్రద్ధలతోనూ ఒక సద్బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి.
సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్సుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధములైన జ్ఞానాన్ని, సమస్త సంపదలను ప్రసాదించే దీపదానాన్ని చేస్తున్నాను. దీని వలన నాకు నిరంతరం సుఖము శాంతి కలుగుగాక అని చెప్పుకుంటూ దీపదానం చేయాలి. భగవంతుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. విష్ణుమూర్తిని కమలాలతో అర్చించిన వారింట్లో కమలాసనులైన శ్రీ మహాలక్ష్మి స్థిరనివాసం ఉంటుంది. తులసి దళాలతోనూ జాజి పూలతోనూ పూజించేవారు జనన మరణాలతో కూడిన సంసార చక్రం నుండి విముక్తిని పొందుతారు. సదాశివుడిని మారేడు దళములతో ఆరాధించేవారు ముక్తిని పొంది తరించిపోతారు. పూలు పండ్లను దానం చేసేవారి పాపాలు సూర్యరశ్మికి చీకట్లో పటాపంచలైనట్లు పటాపంచలైపోతాయి. కార్తీక మాసంలో జపతపాలు హోమాలు చేసేవారికి పితృదేవతలు తరిస్తారు. దేవాలయంలో భగవంతుని సమీపంలో మామిడి తోరణాలు కట్టి సాలగ్రామాన్ని అర్చించిన వారికి ఉత్తమ గతులు లభిస్తాయి. ఈ కార్తీక మాసంలో దేవాలయంలోని దేవతామూర్తికి భక్తి శ్రద్ధలతో దండ ప్రణామాలు చేసిన వారికి అశ్వమేధయాగం చేసిన ఫలితం లభిస్తుంది. కార్తీకంలో ఉసిరి చెట్టు నీడలో దేవతార్చన చేసిన వారి జోలికి రావడానికి కానీ వారిని తెరిపాక చూడడానికి కానీ యమధర్మరాజుకు కూడా సాధ్యం కాదు. కార్తీక మాసంలో సాలగ్రామాలని తులసి దళాలతో పూజించే పూజ చేసేవారు ధన్యులై తరిస్తారు. ఉసిరి చెట్టుతో కూడిన వనంలో భగవంతుని పూజించి వనభోజనం చేసిన వారు శరీరాన్ని వదిలిన తరువాత పుణ్యలోకాలకు చేరుకుని తరిస్తారు. కార్తీక మాసంలో చినిగిన వస్త్రాలతో చలికి వణుకుతూ బాధపడుతున్న వారికి వస్త్రదానం చేస్తే సద్గతులను పొందుతారు. అతని వలన అతని పూర్వీకులందరూ కూడా తరిస్తారు. కార్తీకంలో శ్రీహరిని అవిసె పూలతోనూ తులసి దళాలతోనూ ఆరాధించిన వారు ఈ లోకంలో సౌఖ్యాలను అనుభవించి పరలోకంలో ముక్తులై తరిస్తారు. శివుడిని జిల్లేడు పూలతో ఆరాధించిన వారు సంపూర్ణమైన ఆయుర్దాయువును అనుభవించి మరణించిన తరువాత శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీకంలో స్నానం, దీపారాధన, దీపదానం, వనభోజనం, దేవతారాధనలు చేయడం వలన కలిగే ఫలితం ఇంత అని చెప్పడానికి వీలు కానిది. ఆ విధంగా చేయని వారు ఆ విధంగా చేయని వారు మాత్రం అనేక జన్మ పరంపరలో కొట్టు మిట్టాడుతూ పరితపిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి ఆనందించేవాళ్ళు, పూజా పునస్కారాలలో ఇతరులకు సాయపడని వాళ్ళు, భగవతాధారణ భగవతారాధనకు సమారాధనలకు సహకరించేవాళ్ళు, పురాణకథ కాలక్షేపాలలో పాల్గొనేవాళ్ళు, ఆలయాలలో దేవతాస్తుతులను గానం చేసేవాళ్ళు ఈ లోకంలో సుఖశాంతులను పొంది పరలోకంలో దైవ సాన్నిధ్యంలో ఉండి చివరకు ధ్రువలోకానికి చేరుకుంటారు.
ఈ కార్తీక మాసంలో సోమవారాలు, పూర్ణిమలు చాలా ప్రశస్తమైన పర్వదినాలు. ఆ రోజులలో ఉపవాసం ఉండి సాయంత్రం పూజలు చేసి ప్రసాదమును స్వీకరించడం వలన సాంప్రదాయాలను బట్టి జరుపుతూ ఉంటారు. ప్రసాదమును స్వీకరించడము వంశ సాంప్రదాయాలను బట్టి జరుపుతూ ఉంటారు. ఈ రోజులలో సమస్త కుటుంబాలు వారు మూడవ సోమవారం కార్తీక పూర్ణిమ రోజున తప్పనిసరిగా పూజలు చేస్తూ ఉంటారు. వీటికే కార్తీక నోములు అని పేరు. ఆయా కుటుంబాల వారు వారి వారి సాంప్రదాయాలను అనుసరించి వారి వారి పూర్వీకులు చేసిన విధంగా పూజాధికాలను నిర్వర్తిస్తూ ఉంటారు. ఏ కుటుంబము ఈ విషయంలో మాత్రము భిన్నంగా ప్రవర్తించదు. ఈ నోము నోచిన కారణంగా ఆ కుటుంబంలోని వారికి మేలే జరుగుతుంది. సిరి సంపదలు లభించడం, మోక్షసిద్ధి కలగడం అనేది ఈ కార్తీక మాసంలోని విశేషం. ఈ విధంగా ఆచరించాల్సిన వాటిని వేటిని ఆచరించని వారు మాత్రము ఏడేడు జన్మలు అంటే పద్నాలుగు జన్మలు నక్కలై పుడతారని వశిష్ఠుడు జనక మహారాజునకు తెలియచెప్పాడు. భగవంతుడు జ్యోతి స్వరూపుడు కనుక ఆ దీపాన్ని ఆరాధిస్తే అజ్ఞానం తొలగడంతో పాటు జ్ఞానాది సమస్త సంపదలు ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని వివరించాడు వశిష్ఠుడు జనక మహారాజుకి. ఏడవ రోజు పారాయణం సమాప్తం.